హాయ్ అండి, welcome to Sri SitaRama Kuteeram. So మన కామాక్షి అయితే బజ్జుకుంది, లేస్తుంది అది వీడియో అనగానే. సో నెక్స్ట్ రుద్రాణి అయితే ఇట్లుంది ఫ్రెండ్స్. సో ఇవాళ మనము ఏంటంటే మీకు చెప్పాను కదా, నిన్న పూజ చేసుకొని మేము దేవుడిల్లు అను కిచెన్ స్టార్ట్ చేసుకున్నాము చిన్నగా అని చెప్పేసి. సో ఇవాళ నేను మా కిచెన్ అండ్ దేవుడి రూము చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఈ మెట్లు కూడా మేము కొత్తగా కట్టించాము. అంతకుముందు ఏంటంటే దిగడానికి లేకుండే, చాలా జారుడు జారుడుగా ఇబ్బంది అయ్యేది. సో ఇంకా కలరింగ్ అయితే అవ్వాలి, స్టిల్ వర్క్ గోయింగ్ అన్నమాట. సో ఇంకొక విషయం ఫ్రెండ్స్, కర్టెన్ బాగుందా మాది? నేను మీషోలో తెప్పించాను, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. దగ్గర దగ్గర తెప్పించి కూడా వన్ ఇయర్ అయింది. సో వన్ ఇయర్ నుంచి పెట్టినా కూడా ఖరాబ్ కాలేదు, షేడ్ అవ్వలేదు, చాలా బాగుంది. క్లాత్ అయితే ఇంత మందంగా ఉంది. ఎవరికన్నా కావాలి అంటే నాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, నేను లింక్ పెడతాను. ఆల్మోస్ట్ మీషో నుంచి తెప్పించినవి వస్తువులు బాగానే ఉన్నాయి అన్నమాట. సో ఇంకా ఇదంతా కూడా ముగ్గులు అవి వేయాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం మా కొత్త దేవుడిల్లు వంటింట్లోకి ఎంటర్ అవుతున్నాం. మా బాబు అయితే పూజ చేస్తున్నాడు అనమాట. ఇప్పుడు నీ గడపకి ఇంకా కలర్స్ వేయలేదు. సో మీకు గడప డిజైనింగ్స్ ఏవైనా తెలిసినవి మంచివి ఉంటే నాకు మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్, లింక్స్. సో అవి చూసుకొని మేము డిజైనింగ్స్ వేసుకుంటాం అన్నమాట. గట్టు రేపు ఎల్లుండిలో ఇవి కూడా కంప్లీట్ చేసేస్తాను. దీపావళి వరకు మోస్ట్లీ అన్నీ కంప్లీట్ చేస్తామన్నమాట. సో ఇదైతే ఎదురుగుండా ఉంది వంటిల్లు. మనం ఇక్కడ సైడ్కి చూసుకున్నామంటే ఇది మా పూజ రూమ్ అనమాట. హాయ్ నాని. సో పారాయణ చేస్తున్నాడు మా బాబు అయితే. పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఒక బల్బు ఉంది, కానీ అదేంటంటే అప్పుడప్పుడు వస్తుంది, అప్పుడప్పుడు రాదు, తీసేసిండ్రు దాన్ని. సో మొత్తం ఇదైతే ఇది ఫ్రెండ్స్. సో ఏంటంటే ఇదైతే నందదీపం ప్లేస్ అన్నమాట. ఇట్లా మేము కట్టించాము వేరేగా, సపరేట్గా ఒక స్టాండ్ లాగా కట్టించామన్నమాట. ఎందుకంటే అక్కడ దేవుడి గుడికి దానికి తగలకుండా ఉంటే మనం ఈవినింగ్ టైంలో మంచిగా దీపం చూసుకోవచ్చు కదా, అందుకని చెప్పేసి. సో ఇదన్నమాట మా దేవుడిల్లు. మొత్తం మీద అయితే నిన్నైతే స్టార్ట్ చేసేసినాం ఫ్రెండ్స్. మా బాబు వచ్చిండు కదా, ఇక మా బాబు వచ్చినందుకు అన్నీ అన్నీ తెచ్చుకొని పెట్టేసుకొని నీట్గా అయితే స్టార్ట్ అయితే అయిపోయింది. ఇంకా దీని మీద అయితే కలర్స్ వేయలేదు, ముగ్గులు వేయాలి. కానీ ఇంకా మంచి రోజు అయిపోతుంది మళ్ళీ అని చెప్పేసి అయితే స్టార్ట్ చేసినాం. మళ్ళీ ఒకరోజు అన్నీ ముగ్గులు వేసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే చందలా పరమేశ్వరి అమ్మవారు మా ఇంటి దేవత, మీకు అందరికీ తెలుసు కదా. సో ఇక్కడైతే పెట్టేసినాము. నెక్స్ట్ మన డిసెంబరాల పూలు అనమాట ఇవి. చూసారు కదా మార్నింగ్ లైవ్లో చాలా చాలా పూలైనాయి. మెట్ట తామర కూడా స్వామివారికి ఎక్కింది, శ్రీచక్రానికి ఎక్కినట్టుంది. మొత్తం మీద అయితే ఇంకా తులసితో అర్చన చేసుకుంటున్నాడు అనమాట మా బాబు. సో మొత్తం మీద అయితే ఇలా బుల్లి దేవుడి ఇల్లులాగా అయిపోయింది ఫ్రెండ్స్ మాదైతే. ఇంకా ఇక్కడ ఫ్యాన్ పెట్టుకుంటే ఆయన గాలి వస్తుంది కాబట్టి ఫ్యాన్ అయితే పెట్టుకున్నారు. నెక్స్ట్ ఇదేమో మా కిచెన్, ఇంకా బాగా సదురుకోలేదు, జస్ట్ అట్లా స్టార్ట్ అయితే చేసినాం అనమాట నిన్న అంతే. ఎందుకంటే మళ్ళీ దీపావళిలోపు మా బాబు మళ్ళీ బిజీ అయిపోతే కష్టం అయిపోతుంది కాబట్టి ఇంకా ఇవన్నీ ఇక్కడైతే స్టాండ్ అయితే అరేంజ్ చేసుకున్నాము. ఇంకా కలర్స్ కూడా ఓన్లీ జస్ట్ ఒక్క కోట్ సింగిల్ కోట్ అయింది, ఇంకా డబల్ కోట్ అవ్వాలన్నమాట కిటికీలకి వాటికి. సో ఇది మా కిచెన్ రూము, జస్ట్ ఏదో చూపిస్తున్నాను. మళ్ళీ అంతా సెట్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి నేను వీడియో పెడతాను ఫ్రెండ్స్. మా కోడలు అయితే ఏదో చేస్తుంది మొత్తం మీద అయితే, తను టిఫిన్కి ప్రిపేర్ అవుతుంది అనమాట. సో దీన్ని ఏమంటారు, బొంగ అటుకులతో చేసిన ఏమంటారు విశాల్? పోహే అనమాట. సో పోహే చేస్తుంది. మొత్తం మీద అయితే టిఫిన్ చేసేసి వాళ్ళు వాళ్ళ పనుల మీద వాళ్ళు వెళ్తే లంచ్ అనేది నేను రెడీ చేసేస్తాను అనమాట. సో ఇది సంగతి. ఎలా ఉంది ఫ్రెండ్స్ మా దేవుడిల్లు, మా కిచెను బాగున్నాయా? ఇట్లా కట్టలాగా కట్టామన్నమాట దీనికి, ఎందుకంటే కొంచెం హైట్లో కట్టినట్టయితే మనం ఎక్కేసి ఈజీగా పూజ చేసుకోవచ్చు దేవుడి దగ్గర అని చెప్పేసి. సో ఇట్లా అనమాట. ఈ చందలా పరమేశ్వరి అమ్మవారి వెనక ఉన్నటువంటి ఫోటో ఉంది కదా ఫ్రెండ్స్, ఆ ఫోటో అయితే మాకు
ఇంకా కరెంట్ లేకుండా బల్బ్ వచ్చేది ఇన్నోవేషన్ చేయలే మన దగ్గర ఇండియాలో.
కరెంట్ ఇంకా బాగా ఉండాలన్నమాట. యాక్చువల్గా ఇక్కడైతే ఓ బల్బ్ పెట్టించాం కానీ ఇంకా అక్కడ కూడా ఒక లైట్ పెట్టించుకోవాలి.
కరెంట్ లేదు,
ఇదేంటంటే ఛార్జింగ్ లైట్ కాబట్టి డల్గా వస్తుంది కొంచెం అంతా.
కరెంట్ లేదు.
కరెంట్ అయితే పోయిందంట ఇప్పుడే. ఇది ఫ్రెండ్స్ మా కిచెన్ టూర్ ఎలా ఉంది, నచ్చిందా? ఇంకా ఏదన్నా మార్పులు చేర్పులు చేస్తే బాగుంటుందా? సో ప్లీజ్ మెసేజ్ చేయండి. Bye friends, like, share and subscribe my channel.